లోక్సభ ఎన్నికల దృష్ట్యా బీజేపీ తన అభ్యర్థుల తొలి జాబితా విడుదల చేసింది. తొలి జాబితాలో ప్రధాని మోడీ సహా నూట తొంభై ఐదు మంది అభ్యర్థుల పేర్లను పార్టీ విడుదల చేసింది. అయితే ఈ జాబితాలో ఒక పేరు అందరి దృష్టిని ఆకర్షించింది. ఈసారి ఓవైసీపై బీజేపీ కొత్త వ్యూహాన్ని ప్రదర్శిస్తోంది. అసదుద్దీన్పై మహిళను రంగంలోకి దించుతోంది. ఓవైసీకి పోటీగా డాక్టర్ మాధవీలత బరిలోకి దిగుతున్నారు ఎంపీగా. మాధవీలత పేరు ఇటీవల మారుమోగిపోతోంది. ఆమె మాటలకు లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. ముఖ్యంగా హిందూ ధర్మం, హిందూ సంస్కృతి, సాంప్రదాయాలపై ఆమె మాట్లాడే మాటలు, ఇచ్చే ప్రసంగాలు ఎందరినో ఆకట్టుకుంటాయి. హైందవ సంస్కృతి సాంప్రదాయాలపై ఆమె చేసే వ్యాఖ్యలు తరచుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతాయి. ఎన్నో కుటుంబాలు ఆమెకి అభిమానులు అయ్యారు. భారతీయ సంస్కృతి పట్ల ఆమెకి ఎంతో గౌరవం. మన మూలాలు ఎన్నడూ మర్చిపోకూడదని చెబుతూ ఉంటారు ఆమె. తాజాగా రాజకీయాల్లో పోటీకి నిలుస్తున్నారు. మరి హైదరాబాద్లోని Virinchi Hospitals Chairperson, లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తరపున హైదరాబాద్ ఎంపీగా నిలబడుతున్న కొంపెల్ల మాధవీలత గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. హైదరాబాద్లోని యాకుత్పురా నియోజకవర్గం సంతోష్ నగర్లో పుట్టి పెరిగారు మాధవీలత. వారిది మధ్యతరగతి కుటుంబం. కోటి మహిళా కళాశాల, నిజాం కాలేజీలో రాజనీతి శాస్త్రంలో ఎంఏ పూర్తి చేశారు. హైదరాబాద్లోనే ఆమె చదువు పూర్తయింది. ఆమె భరతనాట్యం, వీణ, గానం వంటి కళల్లో కూడా ప్రావీణ్యం సంపాదించుకున్నారు. ఫ్యాషన్ డిజైనింగ్లో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు మాధవీలత. కంప్యూటర్స్ కోర్సులు చేసిన ఆమె కొంతకాలం మధు సాఫ్ట్వేర్ సొల్యూషన్ పేరిట ఒక సాఫ్ట్వేర్ కంపెనీని కూడా నడిపించారు. విరించి గ్రూప్ ఫౌండర్ కొంపెల్ల విశ్వనాథ్ను రెండు వేల ఒకటిలో ఆమె వివాహం చేసుకున్నారు. వారిద్దరూ కలిసి విరించి హాస్పిటల్స్, వివో బయోటిక్, అమెరికాలో క్యూ ఫండ్ అనే ఫిన్కార్ప్ సంస్థ, ఇలా వివిధ రంగాల్లో పలు సంస్థలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే వారు లోపాముద్ర ట్రస్ట్ని స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో ఎంతో ప్రముఖమైన విరించి హాస్పిటల్స్ నడుపుతున్నారు. కొంపెల్ల విశ్వనాథ్ మాధవీలత దంపతులకు ముగ్గురు సంతానం: లోపాముద్ర, పరమహంస, మోదిని. విరించి ఆసుపత్రి సీఎండీగా మాధవీలత బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆమె పిల్లల గురించి అనేక విషయాలు చెబుతారు. ఆమె ముగ్గురు పిల్లల కోసం ఇంటినే పాఠశాలగా మార్చారు. తొమ్మిదేళ్ల వరకు పిల్లలు ఏం చేయాలనుకుంటే అది చేయనిచ్చారు. రామాయణం, మహాభారతం, పంచతంత్ర కథల ద్వారా వ్యక్తిత్వ ప్రాధాన్యాన్ని ఉగ్గుపాలతో నూరిపోశారు. పిల్లల సందేహాలను తీర్చడానికి తానే ఓ విద్యార్థిగా మారారు మాధవీలత. చదువులో కళలు, ఆటలను ఓ భాగం చేశారు. ఆ ప్రయోగం ఫలించింది. పద్నాలుగేండ్ల వయసులోనే పిల్లలిద్దరూ ఐఐటిలో ప్రవేశం పొందారు. అది ఒత్తిడి లేని చదువుతో, వికాసం కూడిన విద్యతోనే చెప్పాలి. మాధవి దంపతుల మొదటి సంతానం లోపాముద్ర. ఈ పాపను మూడో ఏట బళ్ళో చేర్పించేందుకు సిద్ధమయ్యారు. కానీ మూడు రోజుల తర్వాత స్కూలుకి వెళ్ళనని మారం చేసింది. దీంతో స్కూల్ మాన్పించేశారు. తొమ్మిదేళ్లు వచ్చే వరకు లోపాముద్రతోనే ఎక్కువ సమయం గడిపారు ఆమె. బిడ్డ స్వేచ్ఛకు భంగం కలగకుండా చూసుకున్నారు. తొమ్మిదేళ్లు రాగానే ప్రైవేట్ ఉపాధ్యాయుని నియమించుకున్నారు. అప్పటికే లోపాముద్రకు చాలా అంశాల మీద లోతైన అవగాహన వచ్చింది. ఆ అమ్మాయికి పాఠం చెప్పడం తన వల్ల కాదని ఆ టీచర్ కూడా వెళ్ళిపోయారు. పద్నాలుగేళ్ల ప్రాయంలోనే లోపాముద్ర ప్రతిష్టాత్మక చెన్నై ఐఐటిలో సీటు సాధించింది. అంతేకాదు, ఐఐటిలో ప్రవేశం పొందిన అతి చిన్న వయస్కురాలుగా కూడా నిలిచిపోయింది రికార్డులో.
మాధవి విశ్వనాథ్ దంపతుల రెండో సంతానం రామకృష్ణ పరమహంస. చెన్నై ఐఐటిలో సీటు సంపాదించారు ఆయన కూడా. ఆమె తన పిల్లలకు ఇంటి పనులన్నీ నేర్పించారు. ఇంట్లో పనిచేసేవారిని, సంస్థ ఉద్యోగులను ఎలా గౌరవించాలన్నది బోధించారు. పడుకోవడం కూడా మామూలు బొంతపైనే. డబ్బున్నప్పుడు ఎన్ని సౌకర్యాలు ఉంటాయి, డబ్బు లేనప్పుడు ఎలా ఉండాలనే విషయాలు పిల్లలకు తెలిసేలా పెంచారు. సొంతంగా ఆలోచించే స్వేచ్ఛనిచ్చారు. ఆ ఆలోచనకు మనం అండగా నిలవాలని చెబుతారు. అప్పుడే అద్భుతాలు చేయగలుగుతామనే విషయాన్ని తెలియజేస్తారామె. ఇక మూడో సంతానం కుమార్తె మోదిని. ఆమె ఇంటర్ చదువుకుంటున్నారు. మాధవి లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్ అలాగే లతామా ఫౌండేషన్ని కూడా నడుపుతున్నారు. వారి ఆస్తులు సుమారు వంద కోట్ల పైనే ఉంటాయని చెబుతూ ఉంటారు. సమాజ సేవలో కూడా ఆమె ఎప్పుడూ ముందు ఉంటారు. గర్భిణీ స్త్రీలకు ఉచిత కంటి సంరక్షణ, సాయం అడిగిన వారికి ట్రస్ట్ ద్వారా సేవలు, హాస్పిటల్లో చాలామందికి ఉచిత వైద్యం, ఇలా ఎన్నో సేవలు చేస్తూ ఉన్నారామె. రెండేళ్లుగా పాతబస్తీ వేదికగా గోశాలతో పాటు భారీ యజ్ఞశాల ఏర్పాటు చేసి వైదిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇన్ని రోజులు కేవలం సామాజిక సేవలు చేసిన మాధవీలత తొలిసారిగా రాజకీయంగా హైదరాబాద్ పార్లమెంటు స్థానం నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఈ సందర్భంగా మాధవీలత అసదుద్దీన్ ఓవైసీకి ఓ సవాల్ కూడా విసిరారు. అసద్ బాయ్, నేను వస్తున్నాను. చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు ఇకపై కూడా కొనసాగిస్తే ఊరుకునేది లేదు. పాతబస్తీలో మైనార్టీలకు, హిందువులకు ఎవరికీ కూడా మీరు న్యాయం చేయడం లేదని ఆరోపించారామె. అంతేకాదు, ఎంతోమంది యువకులను అన్యాయంగా జైలు పాలు చేస్తారని విమర్శలు చేశారు. ఈసారి హైదరాబాద్లో మార్పు తథ్యమని, ప్రజలు మార్పు కోరుకుంటున్నారని ఆమె చెప్పుకొచ్చారు. నలభై ఏళ్ల తర్వాత హైదరాబాద్లో మార్పు రాబోతోందని, అసదుద్దీన్ను ప్రజలు ఇంటికి పంపించడం ఖాయమని, తాను విజయం సాధించడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. తొలిసారిగా హైదరాబాద్ నుంచి మహిళా అభ్యర్థిని బరిలోకి దించి సరికొత్త వ్యూహాన్ని తెరపైకి తీసుకువచ్చింది బీజేపీ. అంతకుముందు బీజేపీ భగవత్రావుకు అవకాశం కల్పించింది. అయితే భగవత్ ఓవైసీ చేతిలో మూడు లక్షల ఓట్ల తేడాతో ఓటమి చవిచూశారు. ఈసారి బీజేపీ మహిళా అభ్యర్థిని నిలబెట్టడం ద్వారా పోటీని కఠినతరం చేయడానికి ప్రయత్నిస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఓవైసీల అడ్డైన హైదరాబాద్లో బీజేపీ గెలవగలదా? తెలంగాణలో ఎంఐఎం గెలిచే ఒక్క ఎంపీ స్థానం హైదరాబాద్. ప్రస్తుత ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ రెండు వేల నాలుగు నుంచి వరుస ఎన్నికల్లో విజయం సాధిస్తూ ఉన్నారు. అంతకుముందు ఆయన తండ్రి సలావుద్దీన్ ఓవైసీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు పలుసార్లు ఎంపీగా గెలుపొందారు. ఈసారి ఎలాగైనా ఎంఐఎంకు చెక్ పెట్టి విజయం సాధించాలని భావిస్తోంది బీజేపీ అధిష్టానం. అందుకే అనూహ్యంగా మాధవీలతకు ఛాన్స్ ఇచ్చింది. సో చూడాలి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నువ్వా నేనా అనే రేంజ్లో సాగనున్నాయి. హైదరాబాద్ ఎంపీ సీట్లో గెలుపు ఎవరికి వరిస్తుందని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.